Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శౌర్య అమ్మా అమ్మా నా కళ్ళల్లో ఏదో పడింది, కన్నంతా మంటగా ఉంది, ఎక్కడున్నావమ్మా అని శౌర్య దీపని పిలుస్తూ ఉంటే అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. ఏమైంది రౌడీ, ఏమైంది? నాన్న నా కన్ను మంటగా ఉంది, అమ్మెక్కడుంది? ఏమైంది, కంట్లో ఏమైనా పడిందా? ఏమో తెలీదు అమ్మా అమ్మా అని అంటూ ఉంటే దీప శౌర్య ఏమైంది అని అంటుంది. కన్ను మంటగా ఉంది, కంట్లో ఏదో పడుంటుంది, నీకెన్నిసార్లు చెప్పాను ఆటలాడుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండమని. దీప ఇప్పుడు అవన్నీ ఎందుకు, ముందు రౌడీని చూడు. సరే కార్తీక్ బాబు అంటూ ఇక శౌర్య కళ్ళని ఊదుతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ నేను ఊదనా ఊదునానా అని అంటుంది. ఇక కార్తీక్ కన్నులో ఊదగాలే తగ్గిపోయింది అని చెప్పేసి అంటూ కన్ను మాత్రం మంటగా ఉంది అని అనగాలే దీప తన చీర కొంగుని తీసి ఇక ఊదుతూ దాన్ని ఒత్తుతూ ఉంటే నాన్న నువ్వు చేయ పని అని అంటూ ఇక చీర కొంగుని కార్తీక్కి ఇస్తుంది శౌర్య. ఇక కార్తీక్ ఆ చీర కొంగుతో గాలిని ఊది ఇక శౌర్య కంటికి అద్దుతూ ఉంటాడు. అది చూసి దీప ఒక్కసారిగా కార్తీక్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక మంట తగ్గిందా అని కార్తీక్ అనగానే ఆ నాన్న ఇప్పుడు నాకు తగ్గిపోయింది అంటూ శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ మాత్రం చీర కొంగుని చేతిలోనే పట్టుకొని శౌర్య వైపు చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే దీప చీర కొంగుని మెల్లుగా లాగుతూ ఉంటే వెంటనే కార్తీక్ కొంగుని వదిలేస్తాడు. అది దీప, పిల్లల కోసం కొన్నిసార్లు మనం మనకి నచ్చని పనులు కూడా చేయాలి. నేనిప్పుడు మిమ్మల్ని ఏమనలేదు కదా కార్తీక్ బాబు అని అంటూ ఉంటే తర్వాత ఫ్యూచర్లో కూడా ఇలాంటివేమైనా జరిగినప్పుడు నువ్వు నన్ను అపార్థం చేసుకోకూడదని చెప్తున్నాను దీప అంటూ కార్తీక్ వెళ్ళిపోతాడు. కార్తీక్ బాబు మీరు చాలా మంచివారు, మల్లెపూలు తీసుకొచ్చి నా చేతికి ఇవ్వగానే మిమ్మల్ని ఒక్క క్షణం తప్పుగా అపార్థం చేసుకున్నాను. ఇప్పుడు మీరు ఇలా చేసినందుకు కూడా మిమ్మల్ని నేను అపార్థం చేసుకుంటానేమో అనుకుంటున్నారేమో. చేసుకోను డాక్టర్ బాబు, ఎందుకంటే కార్తీక్ బాబు మీరు ఆ మల్లెపూల కంటే స్వచ్ఛమైన మనసు కలవారు. అవును, నేను నిజానికి చాలా అదృష్టవంతురాల్ని అని దీప మనసులో అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత పారిజాతం జ్యోత్స్న జ్యోత్స్న అంటూ రూమ్లోకి వెళ్తుంది. ఏంటి గ్రాని నిద్రపోతుంటే ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు? ఒసేయ్, ఈ నువ్వు ఇప్పుడు నార్మల్ జ్యోత్స్నవి కాదు, జ్యోత్స్న గ్రూప్స్ ఆఫ్ కంపెనీకి సీఈఓవి. ఈ టైం వరకు పడుకుంటే ఎలా రెస్టారెంట్కి వెళ్తావు చెప్పవే? నువ్వు అనుకున్నది సాధించడం కోసం ఇంత చేసావు, ఇప్పుడు ఇంట్లో పడుకుంటావా? మర్చిపోయాను గ్రాని, నేను ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్లో ఫ్రెష్ అప్ అయిపోయి వస్తాను. ఇంతలోకి మమ్మీని నువ్వు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయమని చెప్పు అంటూ జ్యోత్స్న గబగబా ఇక రెడీ అవుతూ ఉంటే పారిజాతం, నేను ఇవన్నీ చేయటం కోసమే కదే ఇక్కడ ఉన్నది. నిన్ను ఆ కంపెనీకి సీఈఓని చేశాను, ఇక అలాగే ఈ కోట్ల ఆస్తికి నిన్ను వారసురాల్ని చేస్తాను, కార్తీక్కి భార్యగా చేస్తాను, నేను అనుకున్నది సాధిస్తాను. ఆ తర్వాత ఈ ఇంట్లో ఉన్న అందరినీ ఒక ఆట ఆడుకుంటాను. ఈ పారిజాతం అస్త్రాలు మామూలుగా ఉండవని అందరికీ తెలిసేలా చేస్తాను అని పారిజాతం అనుకుంటుంది. ఇక కిందకి వచ్చి, సుమిత్ర సుమిత్ర బ్రేక్ఫాస్ట్ రెడీ చేసావా? జ్యోత్స్న ఆఫీస్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది. మమ్మీ ఎందుకంత కంగారు పడుతున్నావు? నేను వచ్చేసాను అని జ్యోత్స్న అనగానే ఇక సుమిత్ర, జ్యోత్స్న నీకు ఇష్టమని ఈరోజు పెసరట్టు ఉప్మా చేశాను, అలాగే పూరి చపాతీ కూర కూడా చేశాను మమ్మీ thank you అంటూ జ్యోత్స్న అనగానే ఇక పారిజాతం, సుమిత్ర నువ్వు జరుగు, నా మనోరాలకి నేనే వడ్డిస్తాను అంటూ సుమిత్రని పక్కకు జరిపేసి మరి ఇక జ్యోత్స్నకి వడ్డిస్తూ ఉంటే అంతలోకి సుమిత్ర, అత్తయ్యగారు మీరు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? ఏం చేస్తున్నాను? నా మనవరాలకి ప్రేమగా వడ్డిస్తున్నాను. అది నా కూతురు, నా కూతుర్ని నా నుంచి దూరం చేస్తున్నారు ఎందుకు? అబ్బో అది నా మనవరాలు అని పారిజాతం అంటుంది. ఒక్కసారిగా శివన్నారాయణ అక్కడికి వస్తాడు. చూడు పారిజాతం, నీకు చాలాసార్లు చెప్పాను, జ్యోత్స్న నీ మనవరాలు కాదు, నా మనవరాలు. అమ్మ సుమిత్ర, నాకు కూడా టిఫిన్ వడ్డించమ్మా. జ్యోత్స్న, నీకేదైనా తెలియకపోయినా ఏదైనా సమస్యగా ఉన్నా ఆ విషయం గురించి బావతో చెప్తాను తాత అని అంటుంది. జ్యోత్స్న, వాడు ఇప్పుడు మన కంపెనీకి సీఈఓ కాదు, వాణ్ణి నువ్వు అడగటమేంటి? నీకేదైనా డౌట్ ఉంటే మీ నాన్నని అడుగు, లేకపోతే నాన్న అడుగు. ఆ కార్తిక్తో దూరంగా ఉండు, సరేనా? సరే తాత, అలాగే చేస్తాను. బావని అడుగుతాను, బావతోనే ఉంటాను, చూస్తూ ఉండండి అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక జ్యోత్స్న టిఫిన్ తినేసి గబగబా బయలుదేరుతూ ఉంటే పారిజాతం, నేను కూడా వస్తానే జ్యోత్స్న, నిన్న ఆ సీఈఓ కుర్చీలో కూర్చొని చూడడం చూస్తే నా మనసు చాలా సంతోషపడుతుంది. గ్రాని, ఇప్పుడు నాకు ముఖ్యమైన పనుంది, ఆ తర్వాత నేను రెస్టారెంట్కి వెళ్ళాలి, ముందు నా పని ముగించుకోనివ్వు అంటూ జ్యోత్స్న ఎక్కడికో వెళ్ళిపోతుంది. పారిజాతంకి ఏమీ అర్థం కాదు. ఇక లారెన్స్ ఏమో జ్యోత్స్న వస్తుందని ఒక ఖాళీ ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోకి లారెన్స్ మనసులో, అసలు నాకు ఫోన్ చేసిన ఆవిడ నిజమైన కస్టమరేనా, లేకపోతే పోలీసులతో చేతులు కలిపి నన్ను పట్టించడానికి ఏదైనా ప్లాన్ చేసిందా? నా జాగ్రత్తలో నేను ఉండడం మంచిది అంటూ ఇక అక్కడే ఉన్న ఒక గోడ చాటుగా నుంచొని జ్యోత్స్న ఎప్పుడొస్తుందానని చూస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఇక కార్లో ఆ ప్లేస్కి వస్తుంది. ఇదేంటి ఇక్కడ ఉంటానని చెప్పాడే, ఎక్కడా లేడేంటి అని మొత్తం చుట్టూ చూస్తూ ఇక లారెన్స్కి కాల్ చేస్తుంది. ఇక లారెన్స్ దొంగచాటుగా జ్యోత్స్న ఒక్కరితే రావడం గమనించి వస్తున్నాను అంటూ అక్కడికి వస్తాడు. రాగానే, ఎక్కడున్నావు ఇంతసేపు? అదంతా నీకు అనవసరం అలా అనేసరికి జ్యోత్స్న, ఇప్పుడే ఇక్కడే ఉన్నాను కానీ ముందు పనేంటో మీరు ఎవరిని చంపాలో చెప్పండి, నాతో ఎక్కువ మాట్లాడడం బయట కరెక్ట్ కాదు ఎవరైనా చూస్తే నాకు ప్రాబ్లం అవుతుంది. నాకు కూడా సేమ్. ఇదిగో ఈ ఫోటోలో చూస్తున్న అమ్మాయి దీప. తను ఏ ఏరియాలో ఉంటుందో అంత అడ్రస్ని నీ వాట్సాప్కి షేర్ చేశాను. రేపు తనని నువ్వు పైకి పంపించాలి, సరేనా? సరే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను. కానీ వాళ్ళు ఎక్కడికి వస్తారో ఏంటో అన్నది నాకు చెప్తే పబ్లిక్ ప్లేస్లోనే నువ్వు దాన్ని చంపాలి. అప్పుడే ఎవరికి ఎటువంటి అనుమానం రాదు. సరే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను. మీరు ఇలా చేస్తే నాకు కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుంది. నీకెంత కావాలంటే అంత ఇస్తాను. ఎంత ఇమ్మంటావు? కోటి రూపాయలు అవుతుంది. కోటి కాకపోతే 2 కోట్లు తీసుకో. ఈ దీప మాత్రం ప్రాణాలతో ఉండకూడదు, గుర్తుపెట్టుకో. సరే మేడం, మీరు అన్నట్టుగా 2 కోట్లు నాకు ట్రాన్స్ఫర్ చేయండి. ఈ అమ్మాయిని నేను పైకి పంపిస్తాను. ముందు 50 లక్షలు ఇస్తా. పని ముగించాక మిగతా అమౌంట్ నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది అంటూ జ్యోత్స్న ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ, దీపా ఇక నువ్వు మా బావ జీవితంలో ఉండవు. నిన్ను ఈ దెబ్బతో పైకి పంపించేస్తాను. ఇక బావ నేను కలిసి సంతోషంగా ఉంటాము అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ ఏమో రెస్టారెంట్కి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటే ఇక దీప ఏమో కార్తీక్ బాబు అని పిలుస్తుంది. ఏంటి దీప, మళ్ళీ ఏం చెప్పాలని చూస్తున్నావు? నిన్న నువ్వు చెప్పిన దానికే నేను ఈరోజు నా మనసు చంపుకొని రెస్టారెంట్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అది కాదు కార్తీక్ బాబు. దీపా, నాకు తెలుసు నువ్వేం చెప్పినా ఈ రెండు కుటుంబం కలవడం కోసమే చెప్తావు అని. చెప్పు, జ్యోత్స్నతో గొడవ భయమి పడవద్దు. అలాగని మీరు నాకంతా తెలుసు దీపా. నేనన్న మాత్రాన జ్యోత్స్న మౌనంగా ఉండదు. జ్యోత్స్న చేయాల్సిన పనులు, మాట్లాడాల్సిన మాటలు మాట్లాడుతుందిలే. కానీ నేను ఇప్పుడు అక్కడికి వెళ్తుంది వర్క్ మీద కాబట్టి నేను పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోను, సరేనా? సరే డాక్టర్ కార్తీక్ బాబు అని దీప అంటుంది. ఇక కార్తీక్ రెస్టారెంట్కి బయలుదేరుతాడు. ఇక జ్యోత్స్న అలాగే కార్తీక్ ఇద్దరు కూడా రెస్టారెంట్ దగ్గరికి వస్తారు. ఇక కార్తీక్ ఏమో జ్యోత్స్నని తీసుకువెళ్ళి ప్రతి ఐటెం గురించి అలాగే ఇక రెస్టారెంట్ వర్క్ ఎలా జరగాలి ఏంటి అన్నది అన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు. తను ఏ డెసిషన్ తీసుకోవాలి. జ్యోత్స్న ఏమో కార్తీక్ని చూస్తూ ఇక ప్రతిదీ కూడా ఇక ఎక్స్ప్లెయిన్ చేస్తూ కార్తీక్ చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్న కార్తీక్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా కార్తీక్, జ్యోత్స్న జ్యోత్స్న ఏంటిది లే అని అనగానే, సారీ బావా సారీ, నువ్విప్పుడు నా బావి కాదు కదా, నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకుని దీపకి భర్తవయ్యో, ఆ విషయాన్ని నేను మర్చిపోయాను.
జ్యోత్స్న, ఇలాంటివి చేస్తే నాకు నచ్చదని నీకు తెలుసు, అందరూ మనల్నే చూస్తున్నారు. సారీ బావా, అది నువ్వు నాకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే నాకు చాలా బాగా అనిపించింది. మనిద్దరం నిజంగా పెళ్లి చేసుకుని ఉంటే ఇలాగే సంతోషంగా ఉండేవాళ్ళమేమో అనిపించింది. అందుకే ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యి నేను నిన్ను హగ్ చేసుకున్నాను. సారీ బావా అని వెనకాలనే, it's okay, ఇంకొకసారి ఇలాంటివి చేయమాకు. కార్తీక్ ఇంకా జ్యోత్స్నతో అన్నీ కూడా చెప్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న మనసులో, బావా ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, ఇక నువ్వు నా సొంతం అయిపోయినట్టే బావా. నీ హక్కు కోసం నేను నీ పర్మిషన్ తీసుకోవడం కాదు, నువ్వే నా దగ్గరికి వచ్చేలా చేస్తాను, చూస్తూ ఉండు. ఆ దేవుడు నాకు ఈ ఛాన్స్ ఇచ్చాడు, దీన్ని అస్సలు మిస్ చేసుకోను అని మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ ఏమో చాలా బిజీగా ఉంటాడు. ఇంట్లో దీప ఏమో కార్తీక్ కోసం ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కాంచన దీప దీప అని వెనకాలనే దీప వినిపించుకోదు. అప్పుడే అనసూయ, దీప ఏమైంది, ఏదో పరజ్ఞానంలో ఉన్నావు, మీ అత్తగారు పిలుస్తున్నా పట్టించుకోవట్లేదు. అవునా, ఏంటమ్మా ఏం కావాలి మీకు? తలనొప్పిగా ఉంది దీప, కొంచెం కాఫీ పెట్టిస్తావా? సరే అమ్మా ఇప్పుడే వెళ్ళి పెట్టిస్తాను అంటూ దీప ఇక కిచెన్లోకి వెళ్తుంది. ఇంతలోకి కాంచన, ఏమైంది దీపకి, ఈరోజు ఎందుకు ఇంత పరిజ్ఞానంగా ఉంది? ఏముంది, మొగుడు జ్యోత్స్న దగ్గర పనిచేయడానికి వెళ్ళాడు కదా, వాళ్ళ మధ్య ఏం జరుగుతుందోనన్న అనుమానంతో దీప పరజ్ఞానంలో ఉందేమో అని అనసూయ అంటుంది. ఇక కాంచన, అంటే నువ్వు చెప్పేది నిజమే అంటావా? నిజంగానే అవునమ్మా, నేను చెప్పేదే నిజం, అవును చెల్లి అని అంటుంది. ఇక దీప కూడా కిచెన్లో ఆలోచిస్తూ ఉంటుంది. జ్యోత్స్న అక్కడ కార్తీక్ బాబుని ఏమైనా ఇబ్బంది పెడుతుందా, బాగానే ఉందా? కార్తీక్ బాబుకి ఫోన్ చేసి అడుగుదామా అంటే ఏమనుకుంటారో ఏంటో అనిపిస్తుంది, ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దీప, బాబుగారు ఏమనుకున్నా పర్వాలేదు అంటూ కార్తీక్కి ఫోన్ చేస్తుంది. అప్పుడే జ్యోత్స్నకి ఏదో చెప్తూ ఉంటే కార్తీక్ ఫోన్ రావటంతో, దీపేంటి ఫోన్ చేస్తుంది, ఈ టైంలో ఫోన్ వచ్చిందంటే శౌర్య కాదు దీప అయి ఉంటుంది అంటూ కార్తీక్ ఇక ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. కార్తీక్ బాబు అని దీప అనకాలే, ఏంటి దీప ఇలా ఫోన్ చేసావేంటి అని అనకాలే పక్కన ఉన్న జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక కార్తీక్ ఫోన్ చేసి మాట్లాడవేంటి దీప అని వెనకాలనే, అదే కార్తీక్ బాబు మీకు లంచ్ బాక్స్ పెట్టాను కదా, టైం అవుతుంది, తిన్నారో లేదో కనుక్కుందామని ఫోన్ చేశాను అని వెనకాలనే ఇక కార్తీక్, ఇప్పుడు 3 అయింది కదా, నేను ఆల్రెడీ తినేశాను దీప అని అంటాడు. అవునా, సరే కార్తీక్ బాబు అంటూ కాల్ కట్ చేసేస్తుంది. ఇక కార్తీక్ మనసులో, జ్యోత్స్న దగ్గర పనిచేస్తున్నాను, జ్యోత్స్న నన్ను ఏమైనా ఇబ్బంది పెడుతుందేమోనని తెలుసుకోవడానికి దీప నాకు ఫోన్ చేస్తుంటుంది, అది చెప్పడానికి మొహమాట పడుతున్నట్టుంది అని కార్తీక్ మనసులో అనుకుంటూ నవ్వుకుంటాడు. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇంకా దీప అయితే, అమ్మయ్య కార్తీక్ బాబు మామూలుగా మాట్లాడుతున్నారు, జ్యోత్స్న కార్తీక్ బాబుని ఏమీ ఇబ్బంది పెట్టి ఉండదులే అని చెప్పేసి అనుకుంటుంది.
ఇంకా ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయ్యాక కార్తీక్ ఇంకా జ్యోత్స్నకి బాయ్ చెప్పి అలా అనేసరికి కార్తీక్ ఇంకా జ్యోత్స్నతో నేను రేపు ఆఫీస్కి రాను జ్యోత్స్న అని అంటాడు. అదేంటి బావా అని అనగానే రేపు నాకు చిన్న పనుంది జ్యోత్స్న, అందుకే రావట్లేదు అంటూ కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే జ్యోత్స్న మనసులో ఏంటి బావా చిన్న పనన్నావు కానీ దాని గురించి చెప్పలేదు, ఏ అక్కడికి నేను వచ్చి గొడవ చేస్తాను అనుకున్నావా? అది కాదు జ్యోత్స్న, మరి ఎందుకు చెప్పలేదు? అది రేపు దీప వాళ్ళ నాన్నది సంవత్సరికం ఉందని దీప చెప్పింది, అది చేయడానికి గుడికి వెళ్తున్నాం అని కార్తీక్ అంటాడు. అవునా బావా అని చెప్పేసి అంటుంది. ఇక కార్తీక్ వెళ్ళిపోగానే జ్యోత్స్న మనసులో దీప అంటే రేపు మీ నాన్నకి సంవత్సరికం చేస్తూనే అక్కడే నువ్వు నీ ప్రాణాలను విడుస్తున్నావు, పాపం ఈ విషయం నీకు తెలీదు అని జ్యోత్స్న మనసులో అనుకుంటూ ఇక లారెన్స్కి ఫోన్ చేసి రేపు గుడి దగ్గరికి దీప వస్తుంది, దీప అక్కడే చావాలి అని అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక దీప వాళ్ళ నాన్న ఫోటోని అలాగే సంవత్సరికానికి కావాల్సిన అన్నిటినీ కూడా సంచిలో పెడుతుంది. ఇంతలోకే అనసూయ అలాగే కాంచన వీళ్ళందరూ కూడా దీప, కార్తీక్ అలాగే శౌర్యని గుడికి వెళ్ళమని చెప్తారు. ఇక అనసూయ నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి లేవే, అలాగే చెల్లమ్మకు కూడా తలనొప్పిగా ఉందంట, మేము ఇంట్లోనే ఉంటాము అని ఇద్దరు అంటారు. ఇక ముగ్గురు కూడా కారులో గుడి దగ్గరికి బయలుదేరతారు. ఇక కార్తీక్, దీప మీ అమ్మ అంటే ఇష్టమా నీకు, మీ నాన్న అంటే ఇష్టమా? కార్తీక్ బాబు నాకు మా నాన్నంటేనే ఇష్టం, అమ్మ అంటే కూడా ఇష్టమే, కానీ అమ్మ ఎలా ఉంటుందో ఏం చేస్తుందో నాకు తెలీదు, ఎందుకంటే నేను పుట్టినప్పటికే మా అమ్మ నాకు చనిపోయింది. అవునా దీప, సారీ. పర్లేదు కార్తీక్ బాబు, మీకు తెలీదు కదా అని అనగానే ఇక కార్తీక్ అలాగే దీప ఇద్దరు కూడా గుడి దగ్గరికి వస్తారు. ఇక ఇంతలోకి అప్పుడే దాసు కూడా గుడి దగ్గరికి వస్తాడు. ఇక గుళ్ళో ఉన్న దేవుడికి దండం పెట్టుకుంటూ ఎలా అయినా సరే దశరథ అన్నయ్య సుమిత్ర వదిన కూతురు కనిపెట్టాలి, కుబేరుడికి సంబంధించిన కుటుంబ సభ్యుల్లో ఒక్కరైనా నా కంట పడేలాగా చెయ్యు. అవును భగవంతుడా, మా అమ్మ ఇప్పటికే ఎన్నో పాపాలు చేస్తుంది, ఆ పాపాల్ని సరిదిద్దడానికి సుమిత్ర వదిన కూతురు దొరకాలి, నువ్వే ఎలా అయినా నాకు దారి చూపించు అని దాసు గుళ్ళో దేవుడిని దండం పెట్టుకుని ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. ఇంతలోకి దీప, కార్తీక్, శౌర్య ముగ్గురు కూడా ఇక కూర్చొని కుబేరుడు ఫోటోకి దండ వేసి పంతులు గారితో మంత్రాలు చదివిస్తూ ఇక పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. అప్పుడే అటుగా వస్తున్న దాసు ఇక కుబేరుడు ఫోటోని చూస్తాడు. ఒక్కసారిగా కుబేరుడు ఫోటోని చూసి షాక్ అయిపోతాడు. ఇక దీప, కార్తీక్ అక్కడ ఉండరు. వెంటనే దాసు అక్కడికి వచ్చి, పంతులు గారు ఈ ఫోటో ఇది వాళ్ళ నాన్నగారి ఫోటో అంట బాబు, ఇప్పుడే వచ్చి తద్దినం చేశారు, సంవత్సరికమంట. ఇవి గుళ్ళో ప్రధానం నదిలో కలపడానికి వెళ్ళారు. ఎందుకలా అడుగుతున్నావు? అవునా, ఎవరు వాళ్ళు, ఎక్కడున్నారు వాళ్ళు చెప్పండి పంతులు గారు. అదిగో బాబు నదికి వెళ్ళి వస్తున్నారు వాళ్ళే అని అనగానే ఒక్కసారిగా దాసు నది వైపు చూస్తాడు. ఇంతలోకి దీప, కార్తీక్, శౌర్య ఇక వాటిని నీటిలో వదిలేసి పైకి వస్తూ ఉంటారు. అది చూసి దాసు షాక్ అయిపోతాడు. పంతులు గారు, మీరు చెప్తుంది వాళ్ళనేనా? అవును బాబు, అదిగో ఆ వస్తున్న ఆ అమ్మాయి వాళ్ళ నాన్నే ఈయనంట అని అనగానే దాసు అంటే దీప సుమిత్ర వదిన కూతురా అంటూ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక ఇంతలోకి అప్పుడే అక్కడికి లారెన్స్ వస్తాడు. ఇక దీపని గురి పెడుతూ ఇక గన్ తీసుకొని రెడీగా ఉంటాడు. ఇక అప్పుడే కార్తీక్ అలాగే శౌర్య, దీప మాట్లాడుకుంటూ పైకి వస్తారు. ఇంతలో ఒక్కసారిగా దాసు, అమ్మ దీప, కార్తీక్, మావయ్య మీరేంటిక్కడ, ఏమైంది? దీప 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 అంటున్నారేంటి, ఏమైంది బాబాయ్ అని దీప అడుగుతుంది. ఒక్కసారిగా అప్పుడే లారెన్స్ గన్తో షూట్ చేసి దీపకి గురి పెడతాడు. ఒక్కసారిగా గన్లో ఉన్న బుల్లెట్ దీప గుండెల్లోకి వెళ్ళి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఒక్కసారిగా అది చూసిన దాసు, కార్తీక్, శౌర్య అమ్మా దీప దీప అంటూ అరుస్తారు. ఇక దీప అక్కడ కుప్పకూలిపోవడంతో అక్కడ ఉన్న లారెన్స్ పరుగు పెడుతూ అక్కడి నుంచి పారిపోతాడు. ఇక కార్తీక్ అయితే దీపా దీప నీకేం కాదు దీప, దీప కళ్ళు తెరువు అంటూ గబగబా దీపని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. ఇంకా ఒక పక్కన డాక్టర్ దీపని చెకప్ చేస్తూ దీపకి ఎలా ఉందో చూస్తూ ఉంటుంది. ఇక బయట ఉన్న దాసు, ఇదేంటి ఇలా జరిగింది, దీపే సుమిత్ర వదిన కూతురని తెలిసేలోపు దీపని గన్తో షూట్ చేయడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదే అంటూ కార్తీక్ కంగారు పడుతూ దాసు వైపు చూస్తాడు. ఇక దాసు, ఏం పర్వాలేదులే కార్తీక్, దీపకేమీ కాదు, నాకు బాగా భయంగా ఉంది మావయ్య, నాన్న అమ్మకేమీ కాదు కదా అంటూ శౌర్య ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి ఈ విషయం కాంచన అనుసులకి తెలుస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక అప్పుడే సుమిత్రకి కూడా ఈ విషయం ఫోన్ చేసి కాంచన చెప్తుంది. ఒక్కసారిగా సుమిత్ర కూడా షాక్ అయి కుప్పకూలిపోతుంది. పారిజాతం అలాగే జ్యోత్స్న, శివనారాయణ, దశరథ, ఏమైంది సుమిత్ర? కాంచన వదిన ఫోన్ చేసిందండి, దీపని ఎవరో గుడిలో గన్తో షూట్ చేశారంట, దీప కండిషన్ ఇప్పుడు సీరియస్గా ఉందంట అని వెనకాలే ఒక్కసారిగా వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, నేను ఇప్పుడే దీపని వెళ్ళి చూసొస్తానండి. నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, అడ్డమైన వాళ్ళని చూడటానికి నువ్వెందుకు వెళ్ళడం అని పారిజాతం అంటుంది. అత్తయ్య గారు, దీప నన్ను ప్రాణాలతో కాపాడింది, అలాంటి దీప ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను? మీరెవరు ఎన్నన్నా నేను మాత్రం దీప దగ్గరికి వెళ్ళి తీరుతాను అంటూ సుమిత్ర అక్కడికి వెళ్ళిపోతూ ఉంటే ఇక పారిజాతం, ఏంటండి మీరేం మాట్లాడరు, సుమిత్ర వెళుతుంది, వెళ్ళనివ్వే, దీపతో మనకి ఎలాంటి సంబంధాలు లేవు, కానీ మానవత్వం అనేది ఉంటుందిగా, అది నా కోడలికి ఉంది, అందుకే వెళ్తుంది అని అంటాడు. ఇంకా ఒక పక్కన జోష్నకి ఫోన్ చేసి విలియమ్స్, మేడం మీరు చెప్పినట్టే ఆ అమ్మాయిని చంపేశాను అని అంటాడు. జోష్న సూపర్, ఇప్పుడే నీకు మిగతా అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పేసి ఇక మిగతా అమౌంట్ని కూడా దీప లారెన్స్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఇక ఇంతలోకి దాసు, దీప దీప బ్రతకాలి, అవును నేను ఈ విషయం చెప్పేలోపే దీపకి ఇలా అయిందేంటి అని అంటాడు. ఏంటి మావయ్య మీరేమంటున్నారు? అవునరా కార్తీక్, దీప మీరందరూ అనుకున్నట్టు మామూలు సాధారణ ఒక వంట మనిషి కాదు. దీప నీ మేనకోడలు, సుమిత్ర వదిన దశరథ అన్నయ్య కూతురు, శివనారాయణ గారి మనవరాలు. మావయ్య మీరంటుంది? అవునరా, ఈ విషయం నేను ఇక్కడ చెప్పడానికే వచ్చాను. ఇంతలోకి ఈ పని జరిగింది. కుబేరుడు కూతురు దీప కాదు, ఆ కుబేరుడు మీ మేనకోడల్ని పెంచుకున్నాడు అని అనగాలే ఒక్కసారిగా అనసూయ ఆ మాటలు విని షాక్ అవుతుంది. ఇక కాంచన, ఏంటి ఏం మాట్లాడుతున్నాడు అన్నయ్య? అవునమ్మా, మా కుబేరుడు కూతురు కాదు దీప, నిజంగానే దీపని మా వాడు తెచ్చుకొని పెంచుకున్నాడు అని చెప్పేస్తుంది. ఇక దీప తన మేనకోడలన్న నిజాన్ని కార్తిక్కి కాంచనకి తెలిసేలాగా దాసు మాట్లాడతాడు. సో ఫ్రెండ్, ట్విస్ట్ అదిరింది కదా, కమింగ్ ఎపిసోడ్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.